పాలు సేకరించిన ఇరవై నాలుగు గంటల్లోపు వినియోగదారుడికి అందించే ఏకైక డైరీ కరీంనగర్ dairy.
B Chandraiah, Kisan Nagar, tower road. వినాయకుని సందర్భంగా వైర్లు, కరెంటు వైర్లు, కేబుల్, టేబుల్ వైర్లు ఇవన్నీ బాగా కిందికి వాలాడి ఉన్నాయి కాబట్టి నిమజ్జనం వినాయకుని జరుగుతుంది కాబట్టి తొమ్మిది రోజులు Hyderabad లోపల ఎక్కువ ఎనమండుగురు చనిపోయారు కాబట్టి దీనికి కొంచెం స్పందించాలి మీరు. ఉన్న కరీంనగర్ లోపల ఉన్న టవర్స్ లోపల కానీ గడియారం కానీ ఎక్కడ ఉన్నా కానీ వినాయకులు వచ్చి గడియారం ఇక్కడికి వచ్చి పోతాయి కాబట్టి జర మీరు స్పందించాలి మాకు. ఎందుకంటే బాగా వేలాడుతున్నాయి కాబట్టి కరెంటు వాళ్ళు తగిన చర్య తీసుకోవాలి.
అం- అందరికీ నమస్కారం. ఇప్పుడు కరీంనగర్ పట్టణ ప్రజలకు చాలా ఇబ్బంది కలిగే విషయం ఏంటంటే, ఈ వినాయకుడి శోభాయాత్ర ప్రతిసారి మొన్న Hyderabad లో ఈ మధ్యన ఇన్సిడెంట్ జరిగింది. ఏది కృ- శ్రీకృష్ణాష్టమి అప్పుడు ఎనిమిది మంది మరణించారు. ఇప్పుడు అంతకుముందు కూడా మరణించారు. ఇప్పుడు మన కరీంనగర్ పట్టణం నగరంలో ఏం చేయాలి? ఇంత పెద్ద మహానగరం అయింది. ఇప్పుడు ఎక్కడికక్కడ విద్యుత్ అధికారులు స్పందించి తగు జాగ్రత్తలు తీసుకొని హైట్ పెట్టాలి. ఎలక్ట్రికల్ వైరు ప్రతిదీ పైకి హైట్ బాగా జరిగేటట్టు ఏర్పాటు చేయగలరని విద్యుత్ శాఖ అధికారులను అలాగే పోలీస్ డిపార్ట్మెంట్ కూడా కోరుచున్నాం.
మరో మూడు రోజుల్లో వినాయక చవితి రాబోతుంది. ప్రతి గల్లీ గల్లీలో, ఊరు వాడలో వినాయక విగ్రహాలు ప్రతిష్ఠించి చిన్న పెద్ద అనే తేడా లేకుండా తొమ్మిది రోజుల పాటు అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తారు. భారీ సైజు వినాయకులను ప్రతిష్ఠించి అత్యంత భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించి దాదాపు ఇక్కడ సందడిగా తొమ్మిది రోజుల పాటు విగ్రహాలు నెలకొల్పి పూజలు చేస్తారు. అయితే తొమ్మిది రోజుల పూజల అనంతరం పూజల అనంతరం నిమజ్జనానికి తరలిస్తుంటారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానని మీరు అనుకుంటున్నారా? ఇది రీసెంట్గా Hyderabad లోని రామాంతపూర్లో, అదేవిధంగా బండ్లగూడలో శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా ఆ రథాన్ని తరలించే క్రమంలో రామాంతపూర్లో ఆ కేబుల్ వైర్లు కిందికి వేలాడడంతో దానిపై ఉన్న లెవెన్ కేవీ విద్యుత్ వైర్లు ఈ కేబుల్ వైర్లకు టచ్ కావడంతో ఆ యొక్క రథానికి తాకడంతో దాదాపు అక్కడ ఆరుగురు మంది అక్కడికక్కడే మృతి చెందడం జరిగింది. దాంతో పాటుగా అటు బండ్లగూడలో కూడా వినాయకుని తరలించే క్రమంలో అక్కడ కూడా కేబుల్ వైర్లు తగలడంతో దాదాపు ఒక ఇద్దరు వ్యక్తులు మరణించారు. ఎందుకు ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే అసలే మరో రెండు మూడు రోజుల్లో వినాయక చవితి రాబోతుంది. వినాయక చవితి రాబోతున్న సందర్భంగా కరీంనగర్లో ప్రతిష్ఠించిన ప్రతి వినాయకులు కూడా తొమ్మిది రోజులు నవరాత్రులు పూజలు అందుకున్న తర్వాత ఆ యొక్క వినాయకులను నిమజ్జనానికి తరలించే క్రమంలో మాత్రం ప్రతి ఒక్క వినాయకుడు ఈ యొక్క టవర్ సర్కిల్ ప్రాంతంకి వచ్చి ఇక్కడి నుండే అటు కొత్తపల్లి చెరువు, మానకొండూరు, చింతకుంట చెరువుకి ఇక్కడ నుండి తరలి వెళ్తుంటాయి. అయితే ఈ క్రమంలో మనం చూడొచ్చు విజువల్స్ లో ఈ టవర్ సర్కిల్ ప్రాంతంలో మొత్తం కూడా ఎక్కడ చూసినా కూడా కేబుల్ వైర్లు దాదాపు కిందికి వేలాడుతూ కనిపిస్తున్నాయి. అంటే లెవెన్ కేవీ విద్యుత్ వైర్ల కిందనే, దానికి కిందనే అటు కేబుల్ వైర్లు, స్తంభాలకు అటు లెవెన్ కేవీ విద్యుత్ వైర్లకు ఆనుకునుకున్న ఈ కేబుల్ వైర్లు, ఇటు ఇంటర్నెట్ వైర్లు, అదేవిధంగా డిష్ వైర్లు మొత్తం కూడా కిందికి వేలాడుతూ ఉండడంతో కరీంనగర్లో దాదాపు భారీ ఎత్తున వినాయక భారీ విగ్రహాలు ఇక్కడ ప్రతిష్ఠిస్తారు. ఒక్కొక్క విగ్రహం దాదాపు పదిహేను ఫీట్ల నుంచి వెళ్ళి ముప్పై ఫీట్ల వరకు ఉన్న విగ్రహాలను కరీంనగర్లో ప్రతిష్ఠిస్తారు. అయితే నిమజ్జనానికి తరలించే క్రమంలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఇటు విద్యుత్ అధికారులు చొరవ తీసుకోవాలని కూడా ఇటు స్థానికంగా ఉండే ప్రజలు కోరుతున్నారు. ఎందుకంటే ఇప్పటికే గత వారం రోజుల క్రితం మాత్రం ఆ, ఈ శ్రీకృష్ణ జన్మాష్టమి సందర్భంగా, అదేవిధంగా వినాయక శోభయాత్ర సందర్భంగా మాత్రం దాదాపు ఒక ఎనిమిది మంది మృత్యువాత పడిన సంగతి అందరికీ తెలిసిందే. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఇక్కడ కరీంనగర్ ప్రజలు మాత్రం కొంత ఆవేదనకు గురవుతున్నారు. ఎందుకంటే అత్యంత భారీ విగ్రహాలను కరీంనగర్లో ప్రతిష్ఠిస్తారు. ఈ ప్రతిష్ఠించిన వినాయకులు మొత్తం కూడా టవర్ సర్కిల్ ప్రాంతం నుంచి వెళ్ళే అటు నిమజ్జనానికి తరలి వెళ్తుంటాయి. ఈ క్రమంలో ఇట్లా కిందుగా వేలాడుతున్న వైర్ల వల్ల ఆదమర్చి అటు ఆ భారీ విగ్రహాలను తరలిస్తున్న క్రమంలో ఏదైనా వైర్లు అనుకోని సంఘటన జరిగితే పెను ప్రమాదం సంభవించే అవకాశం ఉంటుందని కూడా ఇటు స్థానికంగా ఉండే ఇక్కడ కరీంనగర్ ప్రజలు మాత్రం ఆ చెప్పడం జరుగుతుంది. ఇప్పటికైనా విద్యుత్ అధికారులు కానీ అటు మున్సిపల్ అధికారులు కానీ ఎక్కడైతే ఏదైతే ప్రాంతాలలో ఇక్కడ వేలాడుతున్న కేబుల్ వైర్లను కానీ వైర్లను కానీ మీరు వెంటనే గుర్తించాలి. మరొక రెండు మూడు రోజుల్లో వినాయక చవితి రాబోతున్న క్రమంలో ఆల్రెడీ వినాయక విగ్రహాలను తీసుకొచ్చి మండపాలలో ప్రతిష్ఠిస్తున్నారు. తొమ్మిది రోజులు అత్యంత వైభవంగా పూజలు అందుకున్న అనంతరం తిరిగి నిమజ్జనానికి తరలిస్తుంటారు. ఈ క్రమంలో ఇప్పటి విద్యుత్ అధికారులు కొంచెం వీటిపై నిఘా పెట్టి ఇలాంటి ప్రమాదం జరగకుండా, ఎవరు కూడా మృత్యువాత చెందకుండా అధికారులు చొరవ తీసుకొని ఈ యొక్క కేబుల్ వైర్లను సవరించాలి, వేలాడుతున్న కేబుల్ వైర్లను ఆ, కొంత హైటు కట్టాలి, అదేవిధంగా కొంచెం డిస్టర్బెన్స్ ఉన్న వైర్లను తొలగించాలని కూడా ఇక్కడ స్థానికంగా ఉండే ప్రజలు మాత్రం కోరుతున్న పరిస్థితి నెలకొంది. అదేవిధంగా సుమన్ టీవీ ఈరోజు గ్రౌండ్ రిపోర్ట్ ద్వారా ఈ కరీంనగర్ టవర్ సర్కిల్ ప్రాంతంలో కొన్ని ఏరియాలలో కేబుల్ వైర్లను గుర్తించడం జరిగింది. దాదాపు కొన్ని ప్రాంతాల్లో ఆ రోడ్డు మధ్యలో కిందికి వేలాడుతున్న వైర్లను సుమన్ టీవీ గ్రౌండ్ రిపోర్ట్ ద్వారా గుర్తించడం జరిగింది. కొంతమంది స్థానికంగా ఉండే ప్రజలను అడిగితే మాత్రం దీంతో చాలా ఇబ్బందులు పడుతున్నాం, ఎందుకంటే భారీ వినాయకులు ఇప్పుడు ప్రతిష్ఠిస్తారు. తొమ్మిది రోజులు పూజలు అందుకున్న తర్వాత ఈ నిమజ్జనానికి తరలించే క్రమంలో మాత్రం ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా విద్యుత్ అధికారులు కొంచెం ఆ నిర్లక్ష్యం వహించకుండా ఇలా తగు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా కోరుతున్న సిచ్యువేషన్ కనబడుతుంది. ఎందుకంటే Hyderabad లో మనం రీసెంట్ గా ఒక వన్ వీక్ బ్యాక్ చూసాము, రెండు రోజుల వ్యవధిలోనే ఎనిమిది మంది దాదాపు విగత జీవులుగా మారారు. షార్ట్ సర్క్యూట్ జరగడంతో, కేబుల్ వైర్ల ద్వారా షార్ట్ సర్క్యూట్ జరగడంతో ఎనిమిది మంది మాత్రం మృత్యువాత పడడంతో వాళ్ళ వారి కుటుంబాల్లో విషాద ఛాయలు అలుముకున్నాయి. దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈరోజు సుమన్ టీవీ గ్రౌండ్ రిపోర్టు కరీంనగర్లోని టవర్ సర్కిల్ ప్రాంతంలో పర్యటించడం జరిగింది. కొన్ని ప్రాంతాల్లో ఉన్న ఈ వైర్లను మేము గుర్తించాము. ఇప్పటికైనా విద్యుత్ అధికారులు చొరవ తీసుకొని ఇలాంటి వైర్లను తక్షణమే గుర్తించి కొంచెం హైట్కు కట్టాలని కూడా కోరుతున్న సిచ్యువేషన్ కనబడుతుంది. కెమెరా పర్సన్ కార్తిక్తో శ్రీనివాస్, సుమన్ టీవీ, కరీంనగర్.